ఆలు టమాటా కుర్మా చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇది తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. వెళ్ళే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏమేం కావాలో పదార్థాలు కావాలో వాటిల్లోకి వెళ్దాం, సరేనా అండి? ఆలు టమాటా మసాలా కూరకి కావలసిన పదార్థాలు: బంగాళదుంప, టమాటా గుజ్జు, ఉల్లిపాయ, పెరుగు, కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మసాలా పొడి, నెక్స్ట్ అల్లం, చిన్నులపాయి, గసగసాలు, నువ్వులు చేసిన పేస్టు. ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా బంగాళదుంపను మ్యాగ్నిఫై చేసుకుందాం. బంగాళదుంపను మ్యాగ్నిఫై చేసుకోవడానికి ఫస్ట్ ఉప్పు వేయాలి. నెక్స్ట్ పసుపు వేయాలి. తర్వాత కారం, చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత మనం జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాం కదా, అది కొంచెం వేయండి. తర్వాత మనం కర్రీలో కొంచెం తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తున్నాను చూడండి, బాగా కలుపుకోవాలి, ముక్కకు పడేలాగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుని మనం ఒక అరగంట సేపు అలానే అట్టుపెట్టాలి. ఎందుకంటే ఆ మసాలా గ్రేవీ అంతా ముక్కకి పడుతుంది. అప్పుడు ముక్క చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ముక్క చితకకుండా ముక్కలానే ఉంటుంది. అయిపోయింది కదా, మనం మూత పెట్టేసేసి చేద్దాం. మూత పెట్టేసేసాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. మ్యాగ్నిఫై చేసుకున్నాం కదా, ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించి చిన్న గిన్నె పెట్టుకుని దీంట్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగాక మనం పోపు వేసుకుందాం. పోపు, ఎండుమిర్చి, నూనె కాగింది, పోపు దినుసులు వేసేసుకుందాం చూడండి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా 2 తీసుకున్నాం కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాం. అవి వేగాక ఉల్లిపాయలు, ఇందాక ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా, అవి ఉల్లిపాయలు వేగాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక, అవి వేగినాయి కదండి. ఇప్పుడు మనం టమాటా, ఇందాక గుజ్జు చెప్పాను కదా, టమాటా గుజ్జు వేసుకుందాం. అవి కొంచెం మగ్గాలన్నమాట. ఇందులో కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక మ్యాగ్నిఫై చేసాం కదా, కాబట్టి తక్కువ వేసుకుందాం, లేకపోతే ఉప్పు ఎక్కువ కష్టం అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం చూడండి. అవి బాగా వేగాలన్నమాట. టమాటా గుజ్జు ఉడికిన తర్వాత మనం మ్యాగ్నిఫై చేసుకున్న బంగాళదుంపలు వేసుకుందాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గాలి కదా, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇందాక మనం మ్యాగ్నిఫై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మ్యాగ్నిఫై చేసుకున్న ముక్కలు వేద్దాం. వాటర్ వచ్చేసింది, పెరుగు వేసాం కదా, పెరుగు వేసేసరికి కొంచెం వాటర్ వాటర్ వచ్చేసింది బాగా. కొంచెం కొంచెం తిప్పుకొని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. చూడండి కొంచెం బాగా ఉడికింది. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసి కూడా బాగా కలుపుకోవాలి.
సో కదండి, కొంచెం వాటర్ పోసి వేసుకున్నాం. మీరు మధ్యలో ఉప్పు కారం చూసుకోండి, సరిపోతే కనుక ఉప్పు కారం చూసి వేసుకోండి.
10 నిమిషాలు 5 నిమిషాలు ఆగి ఆపేస్తుంది. చిక్కబడిద్దని కొంచెం నీళ్ళు పోద్దాము.
కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే చిక్కబడింది అనుకోండి బాగా గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉండదు.
టేస్ట్ ఉంటుంది కాబట్టి.
కొంచెం వాటర్ పోసుకుందాం. 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. చూడండి, బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం గ్రేవీ మసాలా పొడి వేసుకుందాం. మొత్తం కలిపి వేసుకుందాం. మసాలా పొడి వేసుకుని ఒక 2 నిమిషాలు అలా తిప్పి స్టవ్ని ఆపేసేసుకోవడమే.